ఏంటమ్మా ఇంకా వెళ్ళలేదా?
మీ చిన్నల్లుడు గారు ఇంకా టాక్సీ తీసుకుని రాలేదు. మొదటి రోజే కాలేజీకి లేటుగా వెళ్తే ఏం బాగుంటుంది? నేను బస్సులో వెళ్ళిపోతానన్నా.
ఆహా, నువ్వు బస్సుల్లోనూ లారీల్లోనూ ట్రాక్టర్లోనూ ఎక్కెళ్తావని కాదు నిన్ను కాలేజీలో చేర్పించింది. ఆ కుర్రాడితో ట్యాక్సీలో ఎక్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అతని కాస్త దారిలో పెడతావని.
ఏమిటి దారిలో పెట్టేది? ఆ మనిషికో సరదా లేదు, ఓ నవ్వు లేదు.
వాసి పిచ్చి మొఖమా, డబ్బులున్నోళ్ళ పిల్లలకి ఇట్లాంటి జబ్బులు పిచ్చి పిచ్చి యాసాలు ఉంటాయే, మనమే ప్రయత్నం చెయ్యాలి. నేనేమో కన్న తండ్రిని, ఇట్లాంటివేమో చెప్పి చావకూడదు. కానీ తప్పుద్దా? అవతల కోట్లాస్తి పోతుంటేను. ఇదిగో చూడు, సందుల్లో సర్రం తిరిగేటప్పుడు అట్ట మీద పట్టం, అవసరం ఉన్నా లేకపోయినా పక్కన చేరి ఎట్ట రాసుకోవటం, ఇట్లాంటి దిక్కుమాలి పనులను చెయ్యాలి.
అబ్బా నాన్న ఊరుకో, నువ్వు చెప్పే విధానం చూస్తుంటే నాకు సిగ్గేస్తుంది బాబు.
ఆ
ఇప్పుడే వస్తాను, పక్కగా పెట్టుకో.
నాన్న అక్కొచ్చింది.
సర్లే, అల్లుడు ఎక్కడున్నాడు చూడండి.
ఎక్కడ నువ్వు కాలేజీకి వెళ్ళిపోతావనో ఆదరా బదరాగా పరిగెత్తుకొచ్చాను. ఇదిగో స్వీట్స్.
ఎందుకక్క?
ఎందుకంటావంటే మొట్టమొదటిసారిగా కాలేజీకి వెళ్తున్నావుగా అందుకని.
కాసు కూర్చుని కూర్చుని కడుపులోది కాస్త అరిగిపోయింది అన్నట్టు అల్లుడేడమా?
ఆయన కొంట్లో బాగోలేదని ఇంట్లో పడుకున్నారు నాన్న.
ఆహా, బ్రహ్మాండంగా ఉందమ్మా. షాప్ పేరేంటో?
చచ్చిండ్రా బాబు, రాణి కూడా ఉంది. ఇప్పుడు ఇద్దరిని మేనేజ్ చేయాలన్నమాట.
రాబోయే చిన్నల్లుడు రా, నీకోసం నేను మా అమ్మాయి ముష్టోళ్ళగా ఇంటి ముందు ఎదురు చూస్తున్నాం.
ఇదిగా ఊరికే సోది చెప్పినా టైం వేస్ట్ చేయమాక. మీ అమ్మాయిని కాలేజీలో దింపి నేను బేరాలు చూసుకోవాలి.
ఏమిటే సీత, కాస్త కూడా తేడా లేకుండా అచ్చం మా ఆయనలాగే ఉన్నాడు.
రూపం అలాగే ఉంది కానీ గుణం మాత్రం చాలా తేడా అక్క. మీ ఆయన నీళ్ళైతే ఈయనగారు నిప్పు. చిన్నబావా, ఈవిడెవరో తెలుసా?
ఎలా తెలుస్తుంది ఎవరు చెప్పకుండాను?
మా అక్క, అంటే నీకు వదిన.
అలాగా, నమస్కారం అండి.
నమస్కారం.
ఎలా వేగుతున్నారండి మా వాడితో మీరు?
మీరిద్దరూ ఒకళ్ళనొకళ్ళు అపార్థం చేసుకున్నారని నా ఉద్దేశం. ఒక్కసారి కలిసి మాట్లాడుకున్నారంటే.
అవును బావా, ఒకసారి పెద్ద బావని చూసి.
ఇదిగో భావం చూసి గీవం చూసి నాన్నం చూసే మాట అయితే నువ్వెళ్ళు, నా టైం అవుతుంది.
దాని మాటలకి ఏమొచ్చిందే చిన్నల్లుడు? అంతకైతే అతన్ని సాయంకాలం చూడొచ్చు. ముందు అమ్మాయిని తీసుకెళ్ళు.
సరే సీత, నీ కాలేజీకి టైం అవుతుంది కదా, నువ్వు వెళ్ళు, రేపు కలుద్దాం.
సరే అక్క, ఇదిగో నాన్న.
ఇదిగో చిన్నమ్మాయి, కారులో ముందు సీట్లో కూర్చో, అర్నింగుల్లో జాగ్రత్త. చిన్న పిల్ల కదా, జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాను అనమాట.
నీ గుడికి వెళ్తానన్నా.
వస్తాను చిన్న బావా.
ఒరేయ్, ఇప్పటి వరకు మనోడు మార్కులు వేసిన వాళ్ళందరూ 60-70 లెవెల్లోనే ఉన్నారా. ఇప్పుడు వస్తున్న ఈ అమ్మాయికి మాత్రం 100కి 100 మార్కులు వేయచ్చురా.
ఎవర్రా లేటెస్ట్ బ్యూటీ?
మాకు తెలిస్తే కదరా నీకు చెప్పడానికి.
అడిగితే పోలా, ఒక పని అయిపోతుంది. హలో, నా పేరు శ్రీకాంత్, ఎత్తు 6 అడుగులు, బరువు 85 కేజీలు. చదవటం నా డ్యూటీ, అమ్మాయిల్ని పలకరించడం నా హాబీ. మీ పేరు మీ కొలతలో చెప్పేశారనుకోండి, ఒక పని అయిపోతుంది. మీ పేరు చెప్పండి. చెప్పవా? చెప్తే నీ నోటి ముత్యాలేమన్నా రాలిపోతాయా? పోనీ నేను చెప్తాను, అవునా కదా చెప్తావా? రాధ, లక్ష్మి, సరస్వతి, ఇవేవి కాదా? ఏడిపించక తొందరగా చెప్పు తల్లి.
ఆ అమ్మాయి పేరు సీత. సీత, నువ్వు వెళ్ళు. ఆ అమ్మాయి కొలతలు అడిగావు కదా, నువ్వేమన్నా టైలరింగ్ షాప్ పెట్టుకుంటావా? చదువుకోవడానికి వచ్చిన వాడివి ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదువుకో, లేకపోతే పళ్ళు రాలిపోతాయి. మరోసారి అమ్మాయిని పలకరించావంటే షేపులు మారిపోతాయి. వెళ్ళు.
ఏయ్, మర్యాదగా గాజులు కొలిచిడే.
పదండి వదినా, మిమ్మల్ని ఇంటి దగ్గర దింపెళ్తాను.
లోపలికి రండి.
పర్వాలేదండి, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను.
మీ అన్నయ్య కూడా ఇంట్లోనే ఉన్నారు. కాస్త కాఫీ తాగి వెళ్తురు గాని రండి.
మీరు పదండి, నేను బండి పక్కనే పార్క్ చేసి వస్తాను.
ఏమండి ఏమండి ఏమండి, ఒంట్లో బాగోలేదని ఎక్కడికి వెళ్ళారు? ఏమండి,
రాణి, బాత్రూంలో ఉన్నా.
బాత్రూంలో ఏం చేస్తున్నారండి?
ఏంటా ప్రశ్న? మొహం కడుక్కుంటారు లేకపోతే స్నానం చేస్తారు.
ఒంట్లో బాగోలేదని స్నానాలు ముఖాలు ఏమిటండి?
బాబ్బా, ఏంటి ఏంటి హడావిడి?
మీ తమ్ముడు వచ్చాడండి.
వాడా ఎందుకొచ్చాడు? సాధారణంగా నా ముందుకు రాడే.
అబ్బా వచ్చాడండి, రండి చూపిస్తాను.
బలవంతంగా నువ్వు నన్ను లాక్కొచ్చావు. ఏడి
టాక్సీ పక్కన పెట్టి వస్తానన్నాడు, ఇంతలో ఏమైపోయాడబ్బా?
వాడు నా ముందుకు రాడని చెప్పాను కదా. వాడున్న చోట నేను ఉండను, నేను ఉన్న చోట వాడు ఉండడు.
అసలు పొరపాటు నాది, అతని వీధిలోంచి నేను లోపలికొచ్చాను. ఆ అన్నట్టు మర్చిపోయాను. ఏమండి, ఇందాక మీ తమ్ముడు సమయానికి రాకపోతే నా చైను గాజులు లాక్కుపోయేవారండి.
ఏమిటి రాణి నువ్వనేది?
అవునండి, నేను గుడి నుంచి వస్తుంటే ఇద్దరు రౌడీ వెధవలు నా వెనకపడి కత్తి చూపించి బెదిరించారు. ఇంతలో మీ తమ్ముడు రాబట్టి సరిపోయింది.
ఏంటి ఈ మధ్య ఫైటింగ్లు కూడా నేర్చుకున్నాడా? అసలే రౌడీ వెధవా.
అదేమిటండి అంత మంచి మనిషిని పట్టుకొని అంత మాట అంటారు? నన్ను నోరారా వదినాన్ని కూడా పిలిచాడు.
పిలుస్తాడు. అలా పిలిచి 25 50 మందు కొట్టడానికి లాగొచ్చిన వాడి ప్లాన్.
ఏమిటి, అతను తాగుతాడా?
మామూలు తాగుడు కాదు, పీతలా పీపడైనా లేపేస్తాడు. ఎందుకైనా మంచిది మీ నాన్నకు చెప్పు, పెళ్లి కాని పిల్లతో పాటు వాడిని రాత్రిపూట కొంపలో పెట్టుకోవద్దని.
చాలండి, అతని మీద ఎంత కోపం ఉంటే మాత్రం మరీ ఇలా చెప్తారా?
సర్లే, నేనేం చెప్పినా నీకు అర్థం కాదు.
రై, ప్రేమించానని చెప్పి ఇలా చూపులతోనే సరిపెడతావా? వెళ్ళి I love you అని చెప్పరా.
చెప్పాలనే ఉందిరా, కానీ ఏదో తెలియని భయం.
ఒరేయ్, ఇలా భయంతో ఎలా చెప్పాలని చూస్తే ఏజ్ కాస్త అయిపోతుందిరా.
హాయ్ సుధా. హాయ్.
సరదాగా I love you అని చెప్పడం కాదురా, నిజంగా పెళ్లి చేసుకోవాలనుంది.
దానికింత ఆలోచించడం దేనికిరా? మీ నాన్నతో చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి మాటలు మాట్లాడండి.
మా నాన్న అగ్గిబారాటారా, ప్రేమ పెళ్లి అన్నాననుకో నన్ను మర్డర్ చేసి తను జైలుకి వెళ్ళి కూర్చుంటాడు.
అయితే ఓ పని చేయరా, ముందు శోభనం కానిచ్చేయి, పెళ్లి వాళ్ళే చేసేస్తారు.
ఛ, నోరుమీరా.
ఒరేయ్, పెళ్లి శోభనం, శోభనం పెళ్లి, కాస్త ముందు వెనకైనా తప్పులేదురా. ఈజీ రూట్ రా అది.
ఈజీ రూటా? దేనికి? పోలీస్ స్టేషన్కా? ఏది ఏమైనా మా నాన్నతో అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెబుతాను, తర్వాత జరిగే జరుగుతుంది.
నీ ప్రేమకు ప్రూఫ్ అంటూ ఒకటి ఉండాలి కదరా.
ప్రూఫా? ఏం ప్రూఫ్ రా?
ఆ అమ్మాయి నువ్వు కలిసి తీయించుకున్న ఫోటో ఉందనుకో.
ఆ అమ్మాయి నాతో ఫోటో ఎక్కడ దిగుతుందిరా బాబు?
అందుకు ఏర్పాటు నేను చేస్తా కదరా. రై, క్లాస్ టైం అవుతుంది పద.
రాలుడు ఏంటోనయ్యా, హనుమంతులోరు రాములోరుని తలుచుకున్నట్టుగా ఈ మధ్యన ప్రతిక్షణం నిన్నే తలుచుకుంటున్నాను అనుకో. ఏంటంటే నీరసంగా ఉన్నా? కాస్త కాఫీ కానీ టీ కానీ వేస్తావా?
రాత్రైతే కాఫీలు టీలు తాగడం ఏంటి? మతేమైనా పోయిందా? సోడా పట్టండి.
సోడానా? ఏంటల్లుడు దాహం వేస్తుందా లేకపోతే కడుపులో గొడగొడలాడుతుందా?
ఉత్త సోడా తాగుతా అనుకున్నారా? చీకటి పడిందంటే చాలు బ్రాందీలో సోడా పడాలి, అవి రెండు కలిసి నా కడుపులో పడాలి, నేను మత్తులో పడాలి.
ఏంటల్లుడు నువ్వు తాగుతావా?
ఏంటలా షాక్ అయిపోయారు? ముందుగా తెలుసుంటే మెడపట్టి గెంటేసేవారా?
నేనే స్వయంగా తీసుకొచ్చి నీ ముందు పెట్టేవాడిని. అయినా ఏంటిది, కోటీశ్వరుడు కొడుకు అయ్యండి, ఈ కోటేశ్వరరావుకి కాబోయే అల్లుడు అయ్యండి. అబ్బో, ఈ చెత్త సరుకు తాగుతావేంటి? ఉండొస్తాను.
ఆయన తాగేస్తే మనం తప్పుకుందాం అనుకుంటే ఇదేదో రివర్స్ అయ్యేటట్టుంది.
అల్లుడు పారినిస్కి పారినిస్కి, ఇది తాగి చచ్చినా మనిషికి ఒక లెవెల్ ఉంటది, గౌరవం ఉంటది.
ఏమిటి, మీకు మందు అలవాటు ఉందా?
భలేవుడు భయ్యా, మా ఊళ్ళో పని లేనప్పుడు మేం చేసే పని ఇదే. గలాసులు కొట్టు.
నాకొద్దులేండి,
మరి అదే మరి మొట్టమొదటిసారిగా మామగారు అడుగుతున్నప్పుడు మా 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 మర్యాద బాగొట్టకూడదు. కొట్టు. అది అయి నేనంటే సిగ్గు పాపం.
అనవసరంగా ఎరకపోయి ఇరుక్కున్నాను. ఆ భగవంతుడే కాపాడాలి.